హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఎంతో హెల్దీ అయిన రాగి సంగటి మనం ప్రిపేర్ చేసుకుందాం. అది కూడా సింపుల్ మెథడ్లో. దానికోసం కానీ హాఫ్ కప్ రైస్ తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని శుభ్రంగా కడగాలి. మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి నానబెట్టుకున్న రైస్ని పెట్టుకోవాలి. మరొక పక్క స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నీరు బాగా మరిగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇలాగ రైస్ అంతా ఉడికి బాగా మెత్తగా అయ్యే విధంగా చేసుకోవాలి. మరొక పక్క ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రాగి పిండి తీసుకొని ఇందాక బాయిల్ చేసుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి పోసుకుంటే ఉండలు కట్టేస్తుంది. కొంచెం కొంచెంగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ టిప్స్తో చేస్తే సంగటి చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారు. ఈ కన్సిడెంట్ వచ్చే విధంగా చేసుకోవాలి. ఇక మెత్తగా ఉడికిన రైస్లో ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ స్టవ్ సిమ్లో పెట్టుకొని దగ్గరికి పడే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా దగ్గరికి పడే విధంగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసి 15 మినిట్స్ మగ్గనివ్వాలి. దీనిలోని కాంబినేషన్గా నేనైతే పల్లి పచ్చడి చేశాను. పల్లీలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు వేసి కొంచెం నూనె వేసి మగ్గనిచ్చాను. కొంచెం చల్లారాక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలో వేసుకొని కొంచెం సాల్ట్, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. అంతే, ఎంతో హెల్దీ అయిన రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.